పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యస్య గురుర్గరీయాన్ నా త్వత్ సమ్మోస్తదే అభ్యధిక కుతోన్యో లోకాత్రయేప్య ప్రతిమా ప్రభావా.
ఈ సమస్త సృష్టికి స్థావర జంగమములతో కూడిన నీవే తండ్రివి. నీవే దానికి పరమ పూజ్యుడవు, పరమాచార్యుడవు. నీతో సమానుడెవ్వడూ లేడు, నీతో ఏకమైన వాడునూ లేడు. పర అపరిమిత శక్తి సంపన్నుడవైన ఓ ప్రభూ, అయినచో నీ కంటెను ముల్లోకములలో అధికుడెవ్వడు ఉండును?
Very good. ఈ శ్లోకం భావం ఏమంటే, ఈ సమస్త సృష్టికి స్థావర జంగమములతో కూడిన తండ్రివి నీవే. మనకు ఈ సృష్టిలో మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటాయి. అందులో కదిలేవి, కదలనివి, పాకేవి, తర్వాత నడిచేవి అనే ఇలా మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు తండ్రి ఎవరు అని అంటే భగవంతుడు.
భగవంతుడు.
మన తల్లిదండ్రులకి ఎంతమంది పిల్లలు ఉంటారు?
ఇద్దరు.
ఇద్దరు, ముగ్గురు, నలుగురు, మహా అయితే పన్నెండు మంది గతంలో ఉండేవాళ్ళు మన తాతల కాలంలో. మన నాన్న కాలంలో వచ్చేసరికి ఇద్దరు, మీ కాలం వచ్చేసరికి ఒక్కరు, మీ తర్వాత వచ్చే కాలంకి అసలు ఉండరు.
ఇద్దరు. ఒక్కరు.
మీ నాన్నని మీరు ఎలా చూసుకోవాలి? ప్రేమతో చూసుకోవాలి, ఇంకా
రెస్పెక్ట్. Respect.
respect, love and affection, love and affection and respect. ప్రేమ ఉంది కదా అని ఒరా అనకూడదు నాన్నని. ఏమనాలి? మన రాయలసీమలో అయితే గారు అని ఏం పిలవమనుకోండి, కానీ కొన్ని ప్రాంతాలలో నాన్నగారు అని పిలుస్తారు. కానీ మన రాయలసీమలో పౌరుషం ఎక్కువ కదా, జస్ట్ నాయనా అంటే అయిపోయి, ఇంకేం అవసరం లేదు, నాయనా అంటామన్నమాట.
Daddy.
కానీ స్పష్టమైన ప్రేమ అందులో నాయనలోనే దాగి ఉంది. నాయనా అని పిలిచే పిలుపులోనే ఆ మాధుర్యం ఉందన్నమాట. అదేవిధంగా భగవంతుని కూడా చూడండి, హే భగవాన్, భగవాన్ అనేకి హే భగవాన్ అనడానికి ఎంత తేడా ఉంది. సో అటువంటి భగవంతుడు మనకు పరమ పూజ్యనీయుడు. తర్వాత ఆయనే పరమ ఆచార్యుడు. ఆచార్యుడు అంటే అన్నీ ఆచరించే చూపుతాడనమాట ఆయన. ఇప్పుడు చూడండి, రామునిగా అవతారం తీసుకున్నాడు, కృష్ణుడిగా అవతారం తీసుకున్నాడు. అదే భగవంతుడు వాళ్ళ ప్రతినిధులను కూడా ఈ భూమి మీదకి పంపించాడు. ఇక డైరెక్ట్గా భగవంతుడే చెప్తున్నాడు అనమాట, నేను భగవంతుని బిడ్డను అనలేదు, నేను భగవంతుని యొక్క ప్రతినిధిని అనలేదు, డైరెక్ట్గా నేనే భగవంతుడిని, డైరెక్ట్గా మీకే నేను చెప్తున్నాను. అదే కదా భగవద్గీత. సో ఏం చెప్తున్నాడు? ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి నేనే తండ్రిని అని ఎవరికి చెప్పాడు? మన ప్రతినిధి అయిన అర్జునుడికి చెప్పాడు. ఆ అర్జునుడు ఏం చేస్తున్నాడు? దాన్ని ఒప్పుకుంటున్నాడు. స్వామి, నీవే ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు తండ్రివి, నీకన్నా గొప్పవైన వాడు ఎవరూ లేరు, నువ్వే పరమ పూజనీయుడవు. ఇక్కడ మనం పరమ పూజనీయులైన వ్యక్తుల్ని ఎంతమందిని చెప్తాం? భగవంతుడు రెండు రూపాలలో ఉన్నాడు. ఒకటి పేరెంట్స్ రూపంలో, రెండు గురువుల రూపంలో ఉన్నాడు.
రూపంలో
సర్వకాల సర్వావస్థల్లోనూ మనకి ఇంటి దగ్గర గడప లోపల తల్లిదండ్రులు, గడప బయటకు వస్తే గురువులు.
గురువు
సో ఇది ప్రతి ఒక్క విద్యార్థి గమనించాలి. అవునా? మనకి కష్టాలు లేవనలేం. బయటకు వచ్చినప్పుడు ఎవడంటే వారు ఏదంటే అది మాట్లాడటము చేయడమో చేస్తూ ఉంటారు. అక్కడ రక్షకులుగా మీ అమ్మా నాన్నలు ఉన్నారు, ఇక్కడ రక్షకులుగా గురువులు ఉన్నారు. దారి మధ్యలో మన పెద్దలు, గ్రామ పెద్దలు, ఊరి పెద్దలు ఉన్నారు. సో కాబట్టి విద్యార్థికి, యువతకి, తర్వాత స్త్రీలకు రక్షకులు ఎవరంటే ఇలా ముగ్గురే: తల్లిదండ్రులు, గురువులు, ఊరి పెద్దలు. వీరు బాధ్యతను స్వీకరించినట్లుగానే భగవంతుడు కూడా బాధ్యతల్ని స్వీకరించి ఆ బాధ్యతల్ని తల్లిదండ్రులకి, గురువులకు, ఊరి పెద్దలకి ఇచ్చాడు. ఎవరి కోసం? మన కోసం.
మన కోసం.
మనమంటే ఎవరు? ఇక్కడ స్టూడెంట్స్, సృష్టి మొత్తానికి జీవులం.
జీవులం.
అలాంటి భగవంతుడు చూడండి, ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి ఆయనే పూజనీయుడు, ఆయనే ఆచార్యుడు అని ఇక్కడ చెప్పారు. నీతో సమానమైన వాడు, ఏకమైన వాడు కూడా ఎవడూ లేడు. భగవంతునితో సమానమైన వారు ఎవరన్నా ఉన్నారా? నో. భగవంతుని ప్రతినిధిని అని కొద్దిగా పక్కకుంది కదా, అంటే division, sub division, division, sub division.
sub Division.
ఇక్కడ డివిజన్ అంటే భగవంతుడు, సబ్ డివిజన్ అంటే భగవంతుని బిడ్డ అని కొంతమంది అనుకుంటారు, భగవంతుని యొక్క ప్రతినిధి అని ఇంకొకరు అనుకుంటారు.
ప్రతినిధి ప్రతినిధి
అంటే ఒక డివిజన్ అనేది భగవంతుడి కింద లెక్క కట్టుకుంటే, భగవంతుని యొక్క ప్రతినిధి, భగవంతుని బిడ్డ అన్నవి సబ్ డివిజన్ల కింద చూసుకోవాలి. సో ఇక్కడ బాగా క్లియర్గా చెప్తున్నాడు భగవద్గీతలో, భగవంతుడే అన్నిటికీ ఏకమైన వాడు, సమానమైన వాడు అని ఎవరు ఒప్పుకుంటున్నారు? అర్జునుడు.
అర్జునుడు
అర్జునుడు అంటే ఎవరు? మనమే.
మనమే.
మన మానవులందరికీ ప్రతినిధిగా ఎవరున్నారంటే అక్కడ అర్జునుడు.
అర్జునుడు.
భగవంతుడే సమానమైన వాడు, ఏకమైన వాడు, భగవంతుడే పూజ్యనీయుడు అని ఇక్కడ అర్జునుడు ఒప్పుకుంటున్నాడు అనమాట. నీకన్నా గొప్పవాడు ఎవరు లేడు. అది ఎందుకంటాం మనం ఎప్పుడైనా, సార్ నీ అంత మంచోడు ఎవ్వరు లేరు సార్, ఆ సార్కు తెలుసు, అబ్బా వీళ్ళు బిస్కెటే సార్ నాకు అని, అవునా లేదా? అక్కడ మంచితనము ఉన్నా కూడా మనం పొగడ్త ఇస్తున్నాం అనమాట ఆయనకి. సో ఆ పొగడ్తలకి పొంగిపోని వారే స్థితప్రజ్ఞులు అంటారు. పొగడ్తలకి, భయానికి, క్రోధానికి, సంతోషానికి, వీటన్నిటికీ అతీతంగా ఉన్నవాడిని ఏమంటారంటే స్థితప్రజ్ఞుడు అంటారు.